ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసాను తర్వాత రెండు వందలు అయింది అక్కడ నుంచి రెండు వేలు చేసాం అక్కడి నుంచి నాలుగు వేలు చేసాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఇంత రెండు నెలలో ఉంటుందా

చాలా సంతోషించాలి మిమ్మల్ని అందరినీ సంతోషంగా ఎందుకంటే ఇప్పుడు అదే అమ్మా నమస్కారం బాగున్నారమ్మా నమస్తే అమ్మా అది కూడా కాదమ్మా ఇప్పుడు ఇక్కడ ఉంటే ఇది కూడా వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఇక్కడ ఇస్తున్నారా ఎక్కడిస్తున్నారా ఓసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ బాగున్నారా చాలా సంతోషం బాగా నీకేంటమ్మా అంటే నీకు కావాల్సిన గేదెలు నీకు కావాల్సిన కిరాణా కొట్టుకోవా నమస్కారా నీ పేరేంటా రాజేష్ నువేనా పింఛన్లు ఇచ్చేది ఎంతమందికి ఇప్పటికి అన్నీ ఎంత మంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా అంటే అది నీ క్లస్టర్లో డెబ్బైకి ఇస్తావు డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల స్టార్ట్ చేసావా నేను ఏడు స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడుకని చూడు సరిపోకుండా అవునమ్మా అడుగుతున్నావు మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నారు మీరు కూడా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ తీసుకోండి ఈ నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో

ఆయన వస్తాను ఆయన లక్షల ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా ఇస్తాము అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు అదే అమ్మా అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం నీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంత నువ్వు ఉండాలా ఎక్కడున్నావు ఉండాలా ఆ పెన్షన్ ఇస్తా ఉంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారాయింటి దగ్గరుండి ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్

ఈ పింఛన్ వల్ల లాభమేనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పనిచేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నాను మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండు నెలలు ఇక అందుకే మీ జీవితాలు బాగుండాలని కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమా రాజు యాక్టివ్ గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన ఆయన కింద నేను పనిచేస్తా ఉంటాడు అందరు దేనికైనా పింఛన్ బాగా ఇస్తున్నారా పంచాయతీ

ఇప్పుడంతా ఇప్పుడు అంతా కాలువలన్నీ రిపేర్లు చేసి నీట్ పెట్టొచ్చు పెట్టచ్చు కదా ఇప్పుడు ఎంత చేసావు చేస్తావు దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పది దినాలు ఇచ్చాను సార్ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు మే మే నెల వరకు సార్ ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్ నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలు అన్ని కూడా అన్ని ఎస్టిమేట్ లు వేసుకున్నాను సార్ ఎన్ని గ్రామాలు నీకు మొత్తం అది ఒకటే గ్రామం ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా ఈ గ్రామం శుభ్రం చేపిస్తున్నాను సార్ లాస్ట్ ఎక్కడ నీళ్లు నిలవకూడదు అవును సార్ నీళ్లు నిలవ కాలువలో నీళ్లు కరెక్ట్ పోవాలి చివరి భూములకు రావాలి నీ పరిధిలో ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో పళ్ళాలు కళ్ళాలు అంటే నీళ్లు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు తక్కువ సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా వస్తాయండి సార్ గొబ్బరి చెట్లేక వస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ అండి కొద్దిగా లైట్గా ఎంచో ఎంతో రాదండి ఒక ఇరవై అడుగులు పెడితే మంచి నీరు వస్తుందండి చిన్న తక్కువ వస్తుంది అదే వంద అడుగులు వెళ్ళిపోతే ఇప్పుడు నీరు వస్తుంది అప్పుడు పోతే వస్తుంది పైనంతా కూడా వరి వస్తుంది కదా మీకు వరి పంట వస్తుంది మీ గ్రామంలో కోకో వేయలేదా గడ్డి వేసుకోవచ్చు కదా పశువులకి ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పెట్టుకుంటా గేదెలు పట్టుకుంటారు రెండు దానికి ఆర్థిక సహాయం అన్ని చెప్పించేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా అదే వీళ్ళ మనవాడు ఏదో కారు కొనుక్కుంటా అంట అది కూడా ఇప్పించండి ఎస్సీస్ ఈ అమ్మాయి కిరాణా కొట్టు పెట్టుకుంటుంది అది కూడా శాంక్షన్ రత్నమ్మ మరి అమ్మ విడుదల చేయండి